నా పేరు సల్లా అంజయ్య, చిన్న బోనాల, మండలం సిరిసిల్ల. ఇక నేను బోర్లు వేసిన, పొలం అంతా ఎండిపోతాను, బోర్లు వేసుకుంటూ పోయినా, ఆ బోరు ఫెయిల్ అయింది. ఆ బోరు పోయినందుకు మళ్ళీ బావి తవ్వించిన, అవి 1,50,000 అయినాయి, ఇవి 2 లక్షలు ఈ బోరుకు అయినాయి. బావి తవ్వించిన, సైడ్లు వేసిన, అన్నీ పోయినాయి. ఇప్పుడు నీళ్ళు లేవు, పొలం అంతా ఎండిపోతుంది, మా బతుకులు మంచిగా లేవు. ఎట్లనన్నా చేసి మాకు ఏదన్నా విధంగా మీరు సహకారం చేయాలి. ఇక పక్కకు రిజర్వాయర్ ఉంది మలకపేటది, అవన్నా నింపితే మేము కొద్దిగా బతుకుతాం. అవి నింపుతలేరు, ఇవి నింపుతున్నాం అవి నింపుతున్నాం అన్నారు, అవి నింపలేదు. ఇప్పటికీ మాది ఆ చెర్లలో కూడా నీళ్ళు లేవు, అంత ఎండిపోతుంది. ఆ రిజర్వాయర్ మనం మిగ్మానేర్ల ఆ నీళ్ళు అవి అన్నీ ఉంటే కొద్దిగా మాకు సౌలత్ అవు. అవి కూడా ఇప్పుడు నెల ముందే తీసేసారు, అవి పోయినాయి. అవి పోయే వరకు ఇవన్నీ దెబ్బతిన్నాయి, ఇప్పుడు మొత్తం ఎండిపోతున్నాయి. ఇగో గోదలు బర్రెలకు నేను అమ్ముకున్న మందికి ఐదో పదో వస్తాయి అని, ఇప్పుడు అవి కూడా అంత ఎండిపోయే పరిస్థితి ఉంది. ఉన్నది 5 ఎకరాలు 6 ఎకరాలు ఉంది, అంత ఎండిపోతుంది. ఇక ఆఖరికి 2 ఎకరాలు దక్కింది, ఇక అది కూడా పోయేటట్టే ఉంది. ఏం నీళ్ళు పోతలేవు, మొత్తం ఎండిపోతుంది. గివానకి మిగ్మానేరు అన్న ఇది మలకపేట నింపితే మాకు అవన్నా కొద్దిగా సౌలత్ అవుతాయి. అవి లేదు ఇవి లేవు. ఆ కాలువకు రూపాయలు తీసుకున్నారు, ఆ కాలువ తీసుడు లేదు, ఏది లేదు. అవన్నీ కొద్దిగా మాకు సహకారం కాలువ తీస్తే అవన్నా మాకు ఆ చెరువులనన్నా నీళ్ళు నింపితే అవి అట్లన్నా కొద్దిగా బతుకుతాం. అవి లేవు ఇవి లేవు, మా బతుకులు మంచిగా లేవు. ఇక మేము ఏదన్నా ఇక మందులు తాగుడే, తాగి చచ్చిపోవుడే ఉంటుంది.
ఏం చేసినా ఏం లాభం. ఇగో నాకు 6 ఎకరాలు దాకా ఉంది.
ఇక మా బతుకు గింతున్నది, ఇదే పరిస్థితి మాది.
6 ఎకరాలకి 2 ఎకరాలు దక్కింది, మొత్తం ఎండిపోయింది. అది కూడా పోయేటట్టే ఉంది, మొత్తం పోతుంది. ఏం నీళ్ళు వెళ్తలేవు. ఇక ఉన్న బాధగా ఏం చేయమంటావు? బోర్లు వేసినాం, అన్నీ చేసినాం, బావి తవ్వినా, సైడ్ బొక్కలు వేసినా, ఏది చేసినా ఏం లాభం లేకుండా అయిపోయింది.